Praise Lord, hallelujah. బాగున్నారా? ప్రతిదినం ఉదయకాలం krupa_vagdhanam వీక్షిస్తున్నారు. మంచిది, మంచిది. మీ జీవితంలో ఎన్నో కార్యాలు జరగాలని మేము ఆశించి ప్రార్థిస్తూ ఒక సిద్ధపాటుతో ప్రార్థనాపూర్వకంగా ఈ వాగ్దానాలను ప్రభు మా మనస్సులో సిద్ధపరిచి మీ ముందుకు తీసుకొస్తున్నాం. వాగ్దానం వింటూ విశ్వాసాన్ని పెంపొందు చేసుకుంటూ ఏ వాగ్దానం వింటున్నావో ఆ వాగ్దానం నా జీవితంలో నెరవేరుతుందని మనం నమ్మాలి. వాగ్దానంలో ఒక మంచి మాట, వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు. పాస్టర్ గారు కాదు, ఒక వ్యక్తి కాదు, దేవదూతలు కాదు, పౌలు కాదు, మోషే. వాగ్దానం చేసిన ఎవరు? సృష్టికర్త అయిన దేవుడు. ఆ వాగ్దానాన్ని మనము మనస్సులోనికి చేర్చుకుని మనస్సులో నెవరవేసుకుంటూ, ప్రభువా ఇదిగో ఈరోజు నేను ఆఫీస్కి వెళ్తున్నాను నాయనా, నా ఆఫీసులో నా పక్షంగా మీరుండి ఒక స్థిరమైన కార్యాన్ని నువ్వు చేయగల సమర్థుడు నమ్ముతూ ఈ వాగ్దానాన్ని స్టడీ చేస్తూ మొదలుపెట్టు. ఈరోజు వాగ్దానం మన కొరకు ప్రభు ఏమిస్తున్నాడో చదువుకుందామా? ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 9వ వచనంలో ఒక చక్కటి మాట, ఆయన తనకు ప్రతిష్ట జనముగా నిన్ను స్థాపించెను. హల్లెలూయా. ప్రభు అట మనలను ఆయనకి ప్రతిష్టత జనముగా చేసుకుంటాడట. అంటే పేరు పెట్టి పిలచి నా జనులు అని. ఒక ఆఫీసులో ఉన్నవా నువ్వెవరో రుజువు చేయబడతా ఉంటావు. Praise Lord. నిన్ను బట్టి ఆ ఆఫీస్కు ఒక ఖ్యాతిని తెస్తాడు దేవుడు. కానీ అలా చేయాలంటే నువ్వేం చేయాలి? ప్రభువులో నువ్వు ప్రతిష్ఠించబడాలి. ప్రభు వైపు చూస్తే నిన్ను ఆయన స్వీకరించి నిన్ను చేపట్టుకుని ఎత్తైన పర్వతాలు ఎక్కిస్తాడు. నీ ఎదుటున్న లోయలను సమపరుస్తాడు. నీ ఎదుటున్న ఆటంకాలను తొలగిస్తాడు. నువ్వు ఎప్పుడైతే ఒక ప్రతిష్టతలో ఉన్నావో, ప్రతిష్టతగా జనముగా రుజువు చేయబడ్డావో, నీ మీద నీ ప్రాంతంలో గొప్ప నమ్మకం ఏర్పడుతుంది. నీ ఆలోచనలు దేవుడు స్థిరపరుస్తాడు. నీ ఉద్దేశాలు అన్నీ కూడా నెరవేర్చి ఒక ప్రతిష్టత, ఇశ్రాయేలీయులు దేవునికి ప్రతిష్టత జనం. ఈరోజు మనము అన్యజనులమైన మనము ప్రభువుని రక్షకుడిగా అంగీకరించి ఈరోజు ఈ వాగ్దానం వింటూ విశ్వసిస్తూ ఈ వాగ్దానములో నీవు నెవరవేసుకుంటూ నువ్వు వెళ్తున్న ఆఫీసులో కానీ, లేకపోతే అన్నా నువ్వు రైతువా పొలంలోకి వెళ్తున్నా కానీ, సోదరుడా ఏ రోజు బచ్చం ఆ రోజు చేసుకునేవాడా, నువ్వు వెళ్తున్న దాంట్లో కానీ ఒక ప్రతిష్ఠిత జనముగా ఉండు. నిన్ను ఆ స్థితిలో ఉంచడు, నిన్ను మార్పు చేసి తన పిల్లలుగా, తన కుటుంబంలో సభ్యులుగా ఒక ఆశీర్వాద పదములో ఒక ఆలోచన ప్రజలకు నీ కొరకు కలిగిస్తాడు. ఏమిటి ఈ వ్యక్తి ఎలాగున్నాడు, ఎలాగ అంతగా అంతగా ప్రశాంతతగా ఉన్నాడు, దీవించబడుతున్నాడు, ఎక్కడిది ప్రశాంతత, ఎక్కడిది ఆశీర్వాదం? మనతోనే కదా ఆఫీసులో పనిచేస్తున్నాడు, మనతోనే వ్యవసాయం చేస్తున్నాడు, మనతోనే డైలీ పనికి వస్తున్నాడు అనుకున్న ప్రజలకు నువ్వెవరో తెలుసా? యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించాడు, ఒక ప్రతిష్టతా జనముగా ఉన్నాడు, ప్రభువే వారిని చేపట్టుకు నడిపిస్తున్నాడని ప్రజల్లో ఒక గొప్ప సాక్ష్యం దేవుడు నీకు ఇస్తాడు. ఆ సాక్ష్యాన్ని బట్టి నీవును నీ ఇంటి వారును నీ ప్రాంతానికి సాక్షిగా మార్చడానికి ఆయనకు ప్రతిష్ట జనముగా మారదాం. ఆ మహిమలో నడుద్దాం. ఆయన సన్నిధి మనతో ఉండి నిన్ను, నన్ను, మన ప్రాంతాన్ని దైవ దీవెనలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.